హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. శ్రీ తులసి అష్టోత్తర శతనామావళి ప్రారంభం. ఓం శ్రీ తులసీదేవ్యై నమః. ఓం శ్రీ సఖ్యై నమః. ఓం శ్రీ భద్రాయై నమః.
ఓం మనోజ్ఞ పల్లవాయై నమః. ఓం పురందర సతీ పూజ్యాయై నమః. ఓం పుణ్యదాయాయై నమః. ఓం పుణ్యరూపిణ్యై నమః.
ఓం జ్ఞాన విజ్ఞాన జనన్యై నమః. ఓం తత్వజ్ఞాన స్వరూపిణ్యై నమః. ఓం జానకీ దుఃఖశమన్యై నమః. ఓం జనార్దన ప్రియాయై నమః. ఓం సర్వకల్మష సంహర్త్యై నమః. ఓం స్మరకోటి సమప్రభాయై నమః. ఓం పాంచాలీ పూజ్యచరణాయై నమః. ఓం పాపారణ్య దవానలాయై నమః. ఓం కామితార్థప్రదాయై నమః. ఓం గౌరీ శారదా సంసేవితాయై నమః. ఓం వందారుజన మందారాయై నమః.
ఓం నిలింపాభరణాసక్తాయై నమః. ఓం లక్ష్మీచంద్ర సహోదర్యై నమః.
ఓం సనకాది మునిధ్యేయాయై నమః.
ఓం కృష్ణానంద జనిత్రే నమః. ఓం చిదానంద స్వరూపిణ్యై నమః. ఓం నారాయణ్యై నమః. ఓం సత్యరూపాయై నమః. ఓం మాయాతీతాయై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం శుభప్రదాయై నమః.
ఓం వదనచ్చ వినిర్ధూత రాకాపూర్ణ నిశాకరాయై నమః.
ఓం రోచనాంపకతిలక లసన్నిటల భాసురాయై నమః.
ఓం శుద్ధాయై నమః. ఓం పల్లవోప్యై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పుల్లపద్మదలేక్షణాయై నమః. ఓం చాంపేయకలికాకార నాసాదండ విరాజితాయై నమః. ఓం మందస్మితాయై నమః. ఓం మంజులాంగ్యై నమః. ఓం మాధవప్రియ భామిన్యై నమః. ఓం మాణిక్యకంకణాకారాయై నమః. ఓం మణికుండలమండితాయై నమః. ఓం ఇంద్రసంపత్కర్యై నమః. ఓం శక్త్యై నమః. ఓం ఇంద్రగోపనిభాంశుకాయై నమః. ఓం క్షీరాబ్దితనయాయై నమః. ఓం క్షీరసాగర సంభవాయై నమః. ఓం శాంతికాంతి గుణోపేతాయై నమః.
ఓం బృందానుగుణ సంపత్యై నమః. ఓం పూతాత్మాయై నమః. ఓం పూతనాది స్వరూపిణ్యై నమః. ఓం యోగిధ్యేయాయై నమః.
ఓం యోగానంద విద్యాయై నమః. ఓం చతుర్వర్గప్రదారామాయై నమః.
ఓం చతుర్వర్గైక పావనాయై నమః. ఓం త్రిలోకజనన్యై నమః. ఓం గృహమేధి సమారాధ్యాయై నమః.
ఓం సదనాంగన పావనాయై నమః. ఓం మునీంద్ర హృదయవాసాయై నమః. ఓం మూలప్రకృతి సంజితాయై నమః.
ఓం బ్రహ్మరూపిణ్యై నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం అవాన్మానస గోచరాయై నమః. ఓం పంచభూతాత్మికాయై నమః. ఓం పంచకాలాత్మికాయై నమః. ఓం యోగాచ్యుతాయై నమః. ఓం యజ్ఞరూపిణ్యై నమః. ఓం సంసార దుఃఖశమన్యై నమః. ఓం సృష్టిస్థిత్యంతకారిణ్యై నమః. ఓం సర్వప్రపంచ నిర్మాత్రే నమః. ఓం వైష్ణవ్యై నమః.
ఓం మధురస్వరాయై నమః. ఓం నిరీశ్వరాయై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిరాటంకాయై నమః. ఓం దీనజనపాలన తత్పరాయై నమః. ఓం రత్నకింకినీజాల రత్నకాంచీలసత్కట్యై నమః. ఓం చలన్మంజీరచరణాయై నమః. ఓం చతురానన సేవితాయై నమః. ఓం అహోరాత్రకారిణ్యై నమః. ఓం ముక్తాహారభరాక్రాంతాయై నమః. ఓం ముద్రికారత్నభాసురాయై నమః. ఓం సిద్ధిప్రదాయై నమః. ఓం అమలాయై నమః. ఓం కమలాయై నమః. ఓం లోకసుందర్యై నమః. ఓం హేమకుంభకుచద్వయాయై నమః. ఓం చంచలాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం శ్రీకృష్ణప్రియాయై నమః. ఓం రామప్రియాయై నమః. ఓం విష్ణుప్రియాయై నమః. ఓం శంకర్యై నమః. ఓం శివాయై నమః. ఓం తులస్యై నమః. ఓం కుందకుట్మలరదనాయై నమః. ఓం పక్వబింబోష్ట్యై నమః. ఓం చరశ్చంద్రికాయై నమః. ఓం చాంపేయనాసికాయై నమః. ఓం కంబుసుందరగలాయై నమః. ఓం తటిల్లతాంగ్యై నమః. ఓం మత్తబంబరకుంతలాయై నమః. ఓం నక్షత్రనిభనకాయై నమః. ఓం రంభానిభోరుయుగ్మాయై నమః. ఓం సైకతశ్రోణ్యై నమః. ఓం మందకంఠీరవ మధ్యాయై నమః. ఓం కీరవాణ్యై నమః. ఓం శ్రీ మహాతులస్యై నమః. శ్రీ తులసి అష్టోత్తర శతనామావళి సమాప్తః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.